ఇక్కడ కడప కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో పెద్దలు గౌరవనీయులు తులసిరెడ్డి సార్ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి నా కృషిని గుర్తించి అధిష్టానానికి వైఎస్ షర్మిలమ్మ గారికి పంపించి, మేడం మేడం కనబడాలి కింద పెట్టండి, మేడం మేడం ముఖం దీనికి నాకు ఈరోజు పదవి వచ్చేదానికి నా పేరును, నా కృషిని గుర్తించి, నా శ్రమను గుర్తించి నా పేరును షర్మిలమ్మ గారి దగ్గరికి పంపించిన మా అధ్యక్షులు ఎన్డి విజయజ్యోతి మేడం గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే నమ్మకం నా మీద ఉంచినారో నేను పార్టీ కోసము, రాబోయే ఎలక్షన్స్ కోసము మంచి ప్రతిఫలాన్ని ఇస్తానని నా మీద ఏదైతే ఆశ పెట్టుకున్నారో దానిని దానికన్నా ఇంకా ఎక్కువగా నా కృషిని ముందర పెట్టి, నా కృషిని, నా నా సమయాన్ని, నా కష్టాన్ని అన్నీ ఇచ్చి పార్టీ కోసం ఇచ్చేసి మంచి రిజల్ట్స్ రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో జన రాబోయే కార్పొరేషన్లో దాదాపు మూడు పార్టీలు ఏదైతే పోటీ చేయబోతున్నాయో వాళ్ళిద్దరికన్నా ఎక్కువ సీట్లు సంపాదిస్తామని నేను ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. దీనికి నాకు జిల్లా అధ్యక్షులు సీనియర్లు తులసిరెడ్డి అన్న, జిల్లా అధ్యక్షులు జ్యోతి మేడం గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని ఈ సందర్భంగా గర్వంగా తెలుపుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో కడప నగరానికి మంచి రోజులు రాబోతున్నాయని మరీ మరీ తెలుపుకుంటున్నాను.
జై కాంగ్రెస్.